మొత్తం ఇక్కడ రెండు వందల మంది కుటుంబాలు ఉన్నారు. అందరూ పొద్దున్న లేస్తే ఈ పనులు పంట వంట పనులు చేసేటోళ్ళు.
ఆ, సార్ సార్
ఇప్పుడు మీ నోటీస్ చదివిన ఇప్పుడు మీ నోటీసు ఏమని ఇచ్చారంటే, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో శంకుస్థాపన చేసిన డ్యామ్ పక్కకు రెండు వందల మీటర్ లోపల మీరు ఏ కట్టడాలు ఉండొద్దు, జాతీయ డ్యామ్ భద్రతా యాక్ట్ అని చెప్పి ఇచ్చి మీ అన్ని కూలగొట్టాలని కేసు పెడతాం, జైలు పంపుతాం రాసింది.
సార్
అంతేనా?
అదే ప్రత్యామ్నాయ ఏర్పాటు చేసుకోమని ఇచ్చాము సార్, అంతే సార్.
ప్రత్యామ్నాయ ఏర్పాటు అంటే ఏం చేసుకోమంటారు?
ఆ, ఆ, సార్ ఆ, సరే సార్, ఇప్పుడు ఏం లేదు సార్, ఇప్పుడు ఏం ఇదేం లేదు సార్ అది.
నేను నేను ఒకసారి నేను చెప్పాను సార్, ఈ గారు ఇక్కడ గిట్ట ఒక్క ఇటుక పిల్ల తీసిన, ఒక ఇల్లు ఉలగొట్టిన గంగుల కమలాకర్ మీదకెళ్ళి బుల్డోజర్ నడవాలి, రైట్?
ఆ, సార్ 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 అది ఏం లేదు సార్, ఇప్పుడు ఆ రిప్లై ఇస్తే సరిపోతుంది, రిప్లై ఇవ్వమన్నారు సార్.
మేము అన్ని ఇప్పుడు మేము ఉన్న మొత్తం రిప్లై ఇస్తాము, నేనే రాసి పెడతా. మీ డ్యామ్కు ఇబ్బంది ఏమి ఉండదు, మీ డ్యామ్కు ప్రాబ్లం ఉండదు.
ఆ, సరే. ఆ,
కాబట్టి మీరు ఇప్పుడు రాసిండ్రు, ఆ ప్రాణ నష్టం లేదా తక్షణ ప్రమాదం ఇస్తే రెండు సంవత్సరాలు జైలు శిక్ష అని పెట్టిండ్రు.
సార్ సార్
మీరు దయచేసి అధికారులు మీరు ప్రజలను హింసించకూరు, ప్రజలు చంపకుర్రి, ఇటు దిక్కు రాకుర్రి.
ఆ,
మీరు మీకు డ్యామ్ సేఫ్టీకి ఏమి ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటాం.
ఆ, సార్ అది కొంచెం రిప్లై ఇచ్చామనండి సార్, రిప్లై ఇవ్వమనండి.
నేను అన్ని నేనే ఇప్పుడు ఇస్తా, నేనే ఇస్తా. కానీ భయభ్రాంతకు గురి చేసిన వాడు వచ్చి ఎవడు దుకాణం పెట్టిండట, ఎంత ఇస్తామంటున్నాడ, ఇవన్నీ కాకుండా నేను local ఎమ్మెల్యేగా ఉన్నా, మీరు better to consult with me only.
ఆ, ఆ. ఏ తప్పు సార్, అది అది లేదు సార్, ఏమన్నా.
ఒకవేళ మీకేమైనా అటువంటి ఆలోచనలు, ప్రభుత్వంగా ఆలోచన, దుర్మార్గపు ఆలోచన ఉంటే నాతో మాట్లాడండి, నేను వస్తా.
ఆ, సరే.
కానీ డైరెక్ట్ నేరుగా ప్రజల దగ్గరికి వెళ్తే మాత్రము మీ ప్రభుత్వానికి తీవ్రమైన పరిణామం ఉంటేనే హెచ్చరిస్తున్నాను నేను.
ఆ,
నేను ఇవాళ నోటీస్ పంపిస్తున్నాము, మళ్ళీ వీళ్ళ వీళ్ళ దగ్గరికి ఎవరు రావద్దు, రైట్?
ఆ, సార్. ఆ, లేదు, రిప్లై ఇస్తే మేము మేము రా- మేము రాసుకుంటాం సార్, హైదరాబాద్ రాసుకుంటాం.
రాసుకో క్లోజ్ చేయాలి. మళ్ళీ వాడు పెట్టిండు, హైడ్రా పెట్టిండు, బూడ్రా పెట్టిండు, మార్క్ అత్తే మాత్రం తీవ్ర పరిణామం ఉంటాయి, రైట్?
ఆ, సరే.
మరి వీళ్ళందరూ ఇంటూరు మీకు భరోసా కల్పిస్తున్నామని నేను.
అలా అదే సార్, నాకు రిప్లై ఇచ్చిన తర్వాత రిప్లై నేను మా హైదరాబాద్ చెప్తా సార్.
రైట్ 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 చెప్పుడు కాదు, ఎవరంటే నాకు చెప్పాలి. రిప్లై ఇచ్చిన మేము సాటిస్ఫై లేదు, బుల్డోజర్ తీసుకొస్తామంటే మాత్రం తీవ్ర పరిణామాలు ఉంటాయి, రైట్?
ఆ, సరే. అదేముండదు సార్, అదేముండదు సార్, అదేముండదు.
రైట్.
ఆ.